Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు మన వీడియో వచ్చేసి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ స్టడ్స్ వీడియో అండి. అండ్ ఇవి పెద్దవాళ్ళకి యూజ్ అవుతాయి. అయితే అంటే మిడిల్ ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళకందరికీ యూజ్ అవుతాయి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి. ఇవి తులం అండి, అంటే 10 గ్రామ్స్ అనమాట. మిడిల్లో గ్రీన్ కలర్ స్టోన్స్ వచ్చి చుట్టూతానేమో ఈ విధంగా రెడ్ కలర్ సీజెడ్స్ వచ్చాయండి. చిన్నగా ఉన్నాయి. అండ్ ఇవన్నీ డైమండ్ షేప్లో ఉండి వాటి మధ్య మధ్యలో 4 4 పింక్ ఇవి స్టోన్స్ అయితే ఉన్నాయి. సో బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ విధంగా అంటే స్టోన్ ఫిట్టింగ్ కదా, సో ఆ విధంగా అయితే ఉంది. అలాగే నెక్స్ట్ ఇవి వచ్చేసి చుట్టూతో ఈ విధంగా పింక్ కలర్ స్టోన్స్ వచ్చాయండి. అండ్ మిడిల్లో ఏమో ముత్యాలు వచ్చాయి. ఇవి కూడా మిడిల్ ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు, ఓల్డ్ ఏజ్ వాళ్ళ వరకు, బామ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు కూడా యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి. మళ్ళీ మిడిల్లో ఒక సింగిల్ పింక్ స్టోన్ అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయి. అండ్ వీటిని ఎక్కువగా భరతనాట్యం చేసేవాళ్ళు వీటిని స్టడ్స్ కింద మళ్ళీ బుట్టలు కూడా యాడ్ చేసి పెట్టుకుంటారనమాట. సో ఈ డిజైన్ కూడా బాగుంది. అంటే పర్టికులర్గా ఒకదానికి మ్యాచింగ్ అవుతుందని అనకుండా అన్నిటికీ మ్యాచ్ అవుతుందండి. సో చాలా బాగుంటాయి ఇవి కూడా. పెట్టుకుంటే మంచి లుక్ అనేది వస్తుందండి ఫేస్కి. సో ఫస్ట్ చూపించిందేమో అవి చాలా బ్రాడ్గా ఉన్నాయి ఫస్ట్వి. అది పెద్ద ఫేస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటాయండి ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్నవి. అండ్ రైట్ సైడ్లో ఉన్నవి ఎవరికైనా బాగానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి గ్రీన్ స్టోన్స్ అండి. చుట్టూ గ్రీన్ స్టోన్స్ వచ్చి మిడిల్లో ఏమో ఫ్లవర్ లాగా గోల్డ్తో వచ్చింది. అండ్ ఆ ఫ్లవర్కి మిడిల్లో వచ్చేసి పింక్ స్టోన్ అయితే ఉందండి. చూడండి ఈ విధంగా ఉన్నాయి స్టడ్స్, చాలా బాగున్నాయి. దీనికి కూడా బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది. అలాగే ఈ గోల్డ్కి స్క్రూ అనేది అయితే వచ్చింది, బ్యాక్ సైడ్ కూడా గోల్డ్దే వచ్చింది. సో ఈ విధంగా అయితే ఉందండి. మంచి ఫ్లవర్ షేప్లో ఉండి దాని చుట్టూ గ్రీన్ స్టోన్స్ వచ్చి మళ్ళీ దాని చుట్టూ గోల్డ్తోనైతే వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. అండ్ ముందటివేమో ఇవన్నమాట. దీనికి బ్యాక్ సైడ్ చూపించలేదు కదా, దీనికైతే కంప్లీట్గా క్లోజ్డ్గానే ఉందండి. మిగిలిన ఇయర్ రింగ్స్కి ఆ స్టడ్స్కి అన్నిటికేమో ఇట్లా హోల్స్ హోల్స్ లాగా ఉంది బ్యాక్ సైడ్. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కంప్లీట్గా వైట్ స్టోన్స్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి పార్టీ వేర్కి, అంటే నైట్ టైం ఫంక్షన్స్కి అయితే లైట్స్కి అయితే చాలా బాగా మెరుస్తాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మిడిల్లో పింక్ కలర్ స్టోన్ అయితే వచ్చింది. దీనికి కూడా బ్యాక్ సైడ్ కంప్లీట్గా క్లోజ్ చేసే ఉందండి. అండ్ చూడండి రెండు అయితే ఈ విధంగా ఉన్నాయి నేను పట్టుకుంటే. ఇది కూడా డబల్ స్టెప్లో వైట్ కలర్ స్టోన్స్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి.
ఇవి కూడా అన్ని శారీస్ పైకి చాలా బాగా సూట్ అవుతాయి. పార్టీ వేర్కి బాగానే ఉంటాయి, అలాగే రెగ్యులర్ వేర్కి కూడా బాగుంటాయి. మిడిల్లో ఫ్లవర్ షేప్, మళ్ళీ దాని చుట్టూ కూడా పెటల్స్ లాగా వచ్చాయండి. చాలా చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసేమో ఇది బ్లాక్ బీడ్స్ పైకి బాగుంటుందండి. అంటే పెద్దవాళ్ళు లాంగ్ది వేసుకుంటారు కదా బ్లాక్ బీడ్స్, దానిపైన ఇలా వేసుకుంటే ఇవి చాలా బాగా సూట్ అవుతాయి. అండ్ మనమైతేనేమో కొంచెం అంటే బుట్టలు అట్లాంటివి యూజ్ చేస్తాం కదా, సో ఇవైతేనేమో ఈ విధంగా ఉన్నాయండి. మిడిల్లో మళ్ళీ వీటికి కూడా సేమ్ ఫ్లవర్ డిజైన్ వచ్చి ఆ బ్లాక్ నల్ల పూసలు వచ్చాయండి. నల్ల పూసలకి పైన మళ్ళీ గోల్డ్ వచ్చింది. అవంతా తీగతో అల్లి ఉన్నాయండి. అంటే పర్ఫెక్ట్గా మీకు వీడియోలో అర్థమవుతుందో అవ్వట్లేదో తెలియదు కానీ ఆ బ్లాక్ బీడ్స్ అనేటివి అయితే అల్లి ఉన్నాయండి, స్టోన్స్ కాదు అవి. అందుకే మిడిల్లో కూడా గోల్డ్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంది. దీనికి కూడా బ్యాక్ సైడ్ సిల్వర్ది వచ్చిందండి దిమ్మ అనేది. అండ్ మిడిల్లో ఫ్లవరు, మళ్ళీ ఒక లైన్ వచ్చేసి నల్ల పూసలు, ఆ తర్వాత మళ్ళీ గోల్డ్ అండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి, మంచిగా వెడల్పుగా ఉన్నాయి. పెద్ద ఫేస్ వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయండి. అండ్ స్టడ్స్ ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసేమో వైలెట్ కలర్ స్టోన్స్తో అండి. నేను ఇది అంతకుముందు ఒక వీడియోలో అయితే పింక్ కలర్ స్టోన్స్తో ఉన్నదైతే పెట్టాను, సేమ్ ఇయర్ రింగ్స్. సో అవి చూసే ఇవి చేపించారనమాట. ఇవి వచ్చేసి వైలెట్ ఇయర్ రింగ్స్ అనమాట. వైలెట్ ఇయర్ రింగ్స్ మిడిల్లో పింక్ కలర్ వచ్చిందండి. అండ్ చుట్టూ తనేమో మళ్ళీ వైలెట్ పెటల్స్కి మధ్యలో వన్ వన్ ఈ విధంగా అయితే వచ్చింది గోల్డ్వి. సో ఇవైతే ఇయర్ రింగ్స్ ఈ విధంగా ఉన్నాయండి. వీటికి కూడా సిల్వర్ దిమ్మలే వచ్చాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. చూడండి, ఇవి అంటే మనకు నచ్చిన కలర్ కుందన్స్ అయితే పెట్టించుకోవచ్చు, అంటే ఆ స్టోన్స్. సో ఇక్కడైతే ఇవి వైలెట్ కలర్లో ఉన్నాయండి. అండ్ ఇవైతే ఈ విధంగా ఉన్నాయి దీనికి పెడితే. సో దీనికి బ్యాక్ సైడ్ దీనికి కూడా ఓపెన్గా ఉంది చూడండి, ఈ విధంగా అయితే ఉంది. అండ్ కంప్లీట్గా అన్ని గోల్డ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 916 అండి. అక్కడ చూడండి, అక్కడ హాల్ మార్క్ ఉంది. సో ఇదైతే ఈ విధంగా ఉందండి. అండ్ మన ఛానల్లో మంచి మంచి గోల్డ్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి.
గోల్డ్ జ్యువెలరీ లేదా గోల్డ్ కలెక్షన్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇవి ఏంటంటే చిన్న ఇయర్ స్టడ్స్, అంటే మీడియం సైజులో ఉంటాయి, మరీ స్మాల్ కాదు. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇవన్నీ హ్యాండ్మేడ్ ఐటమ్స్ కాబట్టి మంచి సాలిడ్గా ఉన్నాయండి. అండ్ దీనికి వచ్చేసి మిడిల్లో గ్రీన్ కలర్ స్టోన్, దాని చుట్టూ ఫ్లవర్ లాగా ఈ విధంగా మ్యాంగో, హాఫ్ మ్యాంగో షేప్లో కవర్ చేస్తూ వచ్చిందండి డిజైన్. సో ఇది కూడా గ్రీన్ స్టోన్ కొంచెం పైకి ఉండేసరికి చాలా బాగా ఎలివేట్ అవుతుంది ఈ డిజైన్ కూడా. ఇక్కడ మిడిల్లో గ్రీన్ కలర్ స్టోన్ ఉంది కదా, మనకు నచ్చిన స్టోన్ పెట్టించుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు. అలాగే కింద ఒక డ్రాప్ పెట్టించుకుంటే కూడా బాగుంటుంది. అంటే కొంచెం తక్కువ ఏజ్ వాళ్ళు పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా బ్లాక్ది కానీ పింక్ కానీ రెడ్ కానీ మనకు నచ్చిన స్టోన్ పెట్టించుకోవచ్చు. మిడిల్లో వైలెట్ కూడా పెట్టించుకోవచ్చు అండి, బ్లూ కలర్ కానీ. ఈ విధంగా మనకు అంటే ఎవరికి టేస్ట్ని బట్టి వాళ్ళు పెట్టించుకోవచ్చు. అలాగే ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇందులో ఉన్న ఈ గోల్డ్ స్టడ్స్లో ఏది మీకు నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అలాగే మీరు లైక్ చేసినట్లయితే ఆ వీడియో అనేది మరింత మందికి సజెషన్లోకి వెళ్తుందండి. సో నాకైతే కొంతగా హెల్ప్ అవుతుంది. ఇదండి ఇవాళ మన video. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.